హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కార్తీక దీపం సీరియల్ ఎపిసోడ్ రివ్యూ గురించి అయితే మాట్లాడతాను. ఎపిసోడ్ స్టార్టింగ్ ఒక హై ఎమోషన్స్తో అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అయితే వచ్చింది. 599 ఎపిసోడ్ the best episode అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎప్పుడో ఆగస్టులో అయితే మనకు కార్తీక్కి అలాగే దీపాకి ఆ అసలైన వారసురాలు దీప అనేసి వాళ్ళకి తెలిసిన తర్వాత మళ్ళీ వచ్చిన the best episode అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. ఈ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్కి చాలా వ్యత్యాసం అయితే ఉంది. అంటే ఆ ఎపిసోడ్లో వాళ్ళు సొంతంగా వాళ్ళు ఫీల్ అయ్యారు, కానీ ఇక్కడ ఇద్దరు మనుషులు ఫీల్ అయ్యేదాన్ని మనం అయితే బాగా అబ్జర్వ్ చేసాము. అది అయిపోయిన తర్వాత ఎపిసోడ్ స్టార్టింగ్ ఏం జరిగిందంటే ఇక్కడ జోష్న అయితే మన కాశీని బయటికి తీసుకొచ్చి మాట్లాడుతూ ఉందంటే, కాశీ ఏమైంది, నాన్నగారిని కలిసావా అంటే బాబాయ్ ఎక్కడ పోయాడు ఏమి అనేసి మాట్లాడుతూ ఉంటే అప్పుడు మన కాశీ నువ్వు బాగా నన్ను బలి చేసినావు, మళ్ళీ నా భార్య నన్ను వదిలేసింది అనేసి కాశీ ఏదోదో చెప్తా ఉన్నాడు. ఏదో చెప్తా ఉంటే మొత్తానికైతే దాసు ఏం చెప్పాడు ఏం చెప్పాడు అనేసి మన జోష్న అయితే తెలుసుకోవాలనేసి సకల విధాల ప్రయత్నించింది. ఇప్పుడు ఒక మనిషిని ఇబ్బంది పెడతానే ఉంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్పేస్తారు కదా, ఆ విధంగా అయితే దాసు ఈ విధంగా భావన కలవడానికి వెళ్ళాడు అనేసి, మా నాన్న భావన కలవడానికి వెళ్ళాడు అనేసి కాశీ అయితే చెప్పేశాడు. కాశీ చెప్పేసే కొందుకి మన జోష్నాకైతే ఎక్కడ లేని భయం అయితే పుట్టుకొచ్చింది. అయ్యో నిజం చెప్పేస్తాడేమో బావకి అనేసి. జోష్నాకు తెలియని విషయం ఏమంటే అక్కడ ఆల్రెడీ నిజం చెప్పేశాడని మన జోష్నాకైతే తెలియదు. అది అయిపోయిన తర్వాత మన దశరథ్ గారికి మన కార్తీక్ అయితే నేను చెప్పలేను చూపిస్తాను పదండి అనేసి మన దీపా దగ్గరికి అయితే తీసుకుపోయి దీపాన్ని చూపిస్తారు. దీపాన్ని చూపిస్తే నీ కన్న కూతురు దీపానే మావయ్య అని చెప్పేసి చెప్పే కొందికి అక్కడ దీపా దగ్గరికి పోయేసి దీప అక్కడ కూడా వాళ్ళ నాన్న అనేసి కార్తీక్ బాబు చెప్పలే కదా, చెప్పేస్తానని చెప్పలే కదా. అక్కడ దీప పండించిన సెంటిమెంట్ మాత్రం నా బెస్ట్ the best episode అని చెప్పొచ్చు. ఎవర్ the best episode అని చెప్పొచ్చు. ఏం చిన్నయ్య గారు ఎందుకు ఏడుస్తూ ఉంటారు చిన్నయ్య గారు అనేసి ఇలా కొంగు బట్టి ఇలా కళ్ళు తుడవాలని ప్రయత్నిస్తూ ఉంటే, అమ్మ దీప నువ్వు నన్ను చిన్నయ్య గారు అని పిలవద్దమ్మా నాన్న అని పిలవమ్మా అనేసి మాట మాట్లాడే కొందికి బాబా బాబా ఏమన్నా సెంటిమెంట్ అసలు కళ్ళు నీళ్ళు తిరిగాయి. ఆ విధంగా అయిన తర్వాత అక్కడ ప్రతి ఒక్క సీన్ అయితే రీక్రియేట్ చేస్తారు. రీక్రియేట్ చేస్తారంటే అక్కడ పిల్లల్ని మార్చడము, పిల్లల్ని ఏం చేశారు, పారిజాతం గారు ఏం చేశారు, మన జోష్న ఏం తప్పులు చేసింది అనేసి కార్తీక్ బాబు అయితే ప్రతి ఒక్క విషయాన్ని అయితే చెప్పాడు. మాకు తెలుసు, ఇప్పుడు మాకు తెలుసు ఆ ఇంట్లోకి ఎలా రావాలని మేము ఆలోచిస్తున్న సమయంలో మీ ఇంటికి రాత్రి పగులు ఒక డేగలాగా అయితే మేము కాపాడాము అనేసి మన కార్తీక్ అయితే దశరథ్ గారికి అయితే చెప్పారు. నెక్స్ట్ లెవెల్ అయితే ఎపిసోడ్ అయితే అనిపించింది. కార్తీక్ చెప్పిన తర్వాత కార్తీక్ అయితే ఆటోమేటిక్గా ఇంకా సరే ఇంకా ఆపే మామయ్య ఇంకేం ప్రాబ్లం లేదు, మన కూతురు మన దగ్గరికి వచ్చింది కదా సంతోషపడే లోపలే మన దశరథ్ గారు అయితే అక్కడ మన దీప కూడా ఒక మాట అయితే చెప్పింది, నాకు భలే నచ్చింది. అమ్మ దీప అనేసి పిలుస్తారు, మీరు నన్ను ఫస్ట్ మాట అది పిలిచినప్పుడు మా నాన్న పిలిచినట్టే అనిపించింది, మా నాన్న కుబేర గారు నన్ను పెంచిన తండ్రి పిలిచినట్టే అనిపించింది అనేసి అంటే అప్పుడు దశరథ్ గారు కూడా ప్రతి ఒక్కటి అంటే నాన్న అని పిలవలేక ఎందుకమ్మా ఇన్ని రోజులు లాగావు, ఎలా ఓర్చుకున్నావమ్మా, భూదేవి తల్లి అంతటే ఆడవాళ్ళ కన్నీళ్ళని భరించలేనంట, బరువు మోయలేనంటారు. అలాంటిది నువ్వు ఎలా మోసావు, నీ గుండెల్లో నీ కన్నీళ్ళని ఎలా బరువు మోసావు అనేసి మన దశరథ్ గారు ఫాదరు అండ్ డాటర్ సెంటిమెంట్ అయితే మామూలుగా అయితే వర్కౌట్ అవ్వలేదు. అది అయిపోయిన తర్వాత మన దశరథ్ గారికి నిజం తెలిసిపోయిన తర్వాత జోష్నాని ఎలాగైనా సరే జైలుకి పంపించాలి, జోష్నా ఎందుకు ఏమేమి చేసింది అనేసి మన కార్తీక్ బాబు అయితే క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మాత్రలు మార్చడం, సుమిత్ర గారిని చంపాలనుకోవడం, అలాగే దీపాన్ని శౌర్యాన్ని చంపాలనుకోవడం, దీప కడుపులో బిడ్డను దూరం చేయాలనుకోవడం, ఇవన్నీ చెప్పి నెక్స్ట్ లెవెల్ అయితే ఎపిసోడ్ అయితే తీసుకొచ్చారు. ఎపిసోడ్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దశరథ్ గారికి కూడా ప్రమాదం అయితే పొంచి ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దశరథ్ గారు అక్కడ మనకు పోలీస్ స్టేషన్కి వెళ్తా అనేసి చూపించాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తా అని చూపిస్తే ఇంకా జోష్నా ఏమో మనకు వెంటనే అత్తింటికి వెళ్ళాలి, మనం అత్తింటికి వెళ్ళి అత్తింటికి దాస్ వెళ్తాడు కదా, దాస్ని ఎలాగైనా సరే రోడ్లోనే మనం ఆపాలి అనేసి చెప్తారు. ఇక్కడ ఇన్ కేస్ దశరథ్ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు మన జోష్నా కంటపడచ్చు, లేకపోతే అక్కడ మా కాంచనా గారి ఇంటికి వెళ్ళేటప్పుడు అన్నా కంటపడచ్చు. అప్పుడు జోష్నా ఏమైనా చేసేకి సిద్ధమవుతుంది, దశరథ్ గారిని కిడ్నాప్ చేయొచ్చు, లేకపోతే మళ్ళీ చంపాలని ప్రయత్నించవచ్చు, సేమ్ ఎపిసోడ్ రిపీట్ అవ్వచ్చు అనేసి నాకైతే అనిపిస్తుంది. దశరథ్ గారు అయితే ప్రమాదంలో పడబోతున్నారని మనకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. దశరథ్ గారిని కాపాడాలి, ఇక్కడ సుమిత్ర గారిని కాపాడాలి, ఇవన్నీ జరగాలంటే మంచి ఎపిసోడ్స్, మంచి సెంటిమెంట్ ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయని మనకైతే తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.